హాయ్ ఫ్రెండ్స్, అప్పుడే తిట్టేసుకోవడం స్టార్ట్ చేసేసారా రిషిని? ఇంకా చాలా ఉంది అండ్ మీరు ఫీల్ అవ్వకండి. రిషి అలా వసుని బాధ పెడతంతో పాటు కూడా వసు మీద ఒక రకమైన పొసెసివ్నెస్ చూపించడం, ఇలాంటి సీన్స్ చాలా వస్తాయి. పాపం మనం అర్థం చేసుకోకపోతే రిషిని ఎవరు అర్థం చేసుకుంటాం? మన వసు బంగారం కూడా రిషి ఎన్నన్నా సరే ఇంకా తన లవ్ అలాంటిది. మనం ముందే చెప్పుకున్నాం కదా వసు అమాయకురాలని. ఆహా, అమాయకురాలు కాదు, ఓన్లీ రిషితో తన లవ్ విషయంకి వచ్చేసరికి తను కొంచెం డంబో, మిగతా అన్నిట్లో కూడా క్లెవరే. ఓకే, కంటిన్యూషన్ చెప్తాను. ఏంటి వసుధారా, నా సీక్రెట్స్ నీతో షేర్ చేసుకుంటానని ఎలా అనుకున్నావు? సాక్షి గురించి, గుణ గురించి ఆఫీస్లో ఉన్న అందరికీ తెలుసు. వసుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. రిషి అని ఆగిపోతుంది. నువ్వు ఆ బెట్ సంగతి కంప్లీట్గా మర్చిపోయినట్టున్నావు. బెట్టా? బెట్ ఏంటి అని పజిల్ లుక్ ఇస్తుంది. హా, నువ్వే కదా ఛాలెంజ్ చేసావు. ఆ ఛాలెంజ్లో ఫస్ట్ ఎవరు పడితే వాళ్ళే విన్నన్నావు. నేను నీకు పడితే నీ కాంట్రాక్ట్ని టెర్మినేషన్ చేయాలి, అదే నువ్వు నాకు పడితే నేను చెప్పిన మాట వినాలి. ఇదే కదా మన బెట్. నీ ఛాలెంజ్ని నువ్వే మర్చిపోతే ఎలా? సో ఈ బెట్లో నేనే విన్ అయ్యా. రిషి ప్లీజ్ ప్లీజ్ అలా మాట్లాడకు. నీకు నా మీద ఏ ఫీలింగ్స్ లేవని చెప్పకు. నీకోసం ఏమైనా చేస్తా రిషి, ప్లీజ్, నీకు దండం పెడతా. ఇదంతా ఆ స్టూపిడ్ ఛాలెంజ్ కోసమని మాత్రం చెప్పకు. What stupid ఛాలెంజా? Hey, stupid challenge అని మాత్రం అనుకు. ఆ ఛాలెంజ్ చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎంత ఎంజాయ్ చేశానో తెలుసా, చాలా ఫన్ ఉంది. ఓకే ఓకే, నువ్వు మరీ అంత సాడ్గా ఉండడం నేను చూడలేకపోతున్నా. పోనీలే అలాగే అనుకో, ఇదంతా ఛాలెంజ్ కోసం కాదనుకో. నీ మీద ఫీలింగ్స్ అంటావా, నీతో పడుకోవాలి, సెక్స్ చేయాలి అనే ఫీలింగ్ అయితే వచ్చింది, కానీ not anymore. ఆ సెక్స్ వర్డ్ వినగానే వసు తలదించేసుకుంటుంది రిషి అంత బోల్డ్గా చెప్తుంటే. ఇక నాకు మళ్ళీ నీ మీద ఆ ఫీలింగే రాదు, ఎందుకంటే ఆ ఎగ్జైట్మెంట్ అంతా నీతో సెక్స్ చేశాక పోయింది. ఆల్రెడీ నీకు నా గురించి బాగా తెలుసు కదా, నేను ఎవరైనా అమ్మాయితో పడుకున్నాను అంటే ఆఫ్టర్ వన్ నైట్ స్టాండ్ తనెవరో నేనెవరో, తను కూడా అంతే. ఆఫ్టర్ వన్ నైట్ స్టాండ్ నాకు వాళ్ళు బోర్ కొట్టేస్తారు. నువ్వు కూడా వాళ్ళలానే, నువ్వేం డిఫరెంట్ కాదు. నేను నిన్ను వన్ నైట్ స్టాండ్కి రమ్మన్నప్పుడు నువ్వు ఏ హెసిటేషన్ చేయకుండా, షేమ్ లేకుండా వచ్చి నువ్వు నా బెడ్ మీద పడుకున్నావు. నాకు నీ మొత్తం చూపించేసావు, నీకున్నదంతా నాకు ఇచ్చేసావు. ఇలా మాట్లాడుతూ ఉంటాడు రిషి. తన కళ్ళలో కనీసం రిగ్రెటింగ్ కానీ సారీ ఫీలింగ్ కానీ ఏమీ కనిపించవు. ఇదంతా ఒక పెద్ద జోక్ అన్నట్టు మాట్లాడతాడు. రిషి ప్లీజ్ అలా అనకు, I was virgin. Vasu మాట్లాడలేకపోతుంది అసలని. సో what, virgin అయితే ఏంటి? టు బీ ఫ్రాంక్, నీకు ఒక విషయం చెప్పాలి వసుధారా, నువ్వు బెడ్ మీద చాలా బోరింగ్ ఉన్నావు. నువ్వు ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, లేకపోతే ఒక్క అబ్బాయి కూడా నిన్ను ఇష్టపడడు. ఓకేలే, నీకు మొన్నే కదా ఫస్ట్ టైం జరిగింది, కొత్త కాబట్టి ఈసారికి నీకేం తెలిసి ఉండదు. మాట్లాడుతూ రిషి తన ట్రూ కలర్స్ చూపిస్తాడనమాట, ruthless business tycoon. Rishi please first నా మాట విను, నాలో చాలా ఫాల్ట్స్ ఉండొచ్చు, కానీ నిన్ను నాకన్నా ఎక్కువ ప్రేమించే అమ్మాయి ఈ ప్రపంచంలోనే ఎక్కడా దొరకదు. నీకు ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటా రిషి. లైఫ్ లాంగ్ నీకు నేను తోడుగా ఉంటా. నేను ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టి వెళ్ళను. Please accept me. నీకు ఎలా కావాలంటే అలా నన్ను నేను చేంజ్ చేసుకుంటా, అంతేకాని నన్ను వదిలేయకు. I can't take it Rishi. నా జీవితంలో మరో దెబ్బ నేను భరించలేను అంటూ మోకాల మీద పడిపోయి ఇంకా ఫుల్ బెగ్ చేసుకుంటున్నట్టు అడుగుతుంది. Such a headache. Assistant వస్తారా? నేను చెప్పేది జాగ్రత్తగా తల్లోకి ఎక్కించుకో. నిజాలు ఎప్పుడూ చాలా చేదుగా ఉంటాయి, కానీ నువ్వు ఖచ్చితంగా వినాలి. నువ్వు నా కోసం ఏది చేయలేవు. నువ్వు నా టైప్ కాదు, నా లెవెల్ కాదు. నీకు నాకు చాలా తేడా ఉంది. నేను జస్ట్ నీతో కొంచెం టైం పాస్ చేశాను అంతే, కానీ నువ్వు దీన్ని సీరియస్గా తీసుకుంటున్నావు. నా యాక్షన్స్, నా మాటలు, వాటికి నువ్వు కన్ఫ్యూజ్ అయినట్టున్నావు. నేను ఎప్పుడూ నీకు కన్ఫెస్ చేయలేదు. నేను ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటే తనకి అందం, తెలివితేటలు రెండూ ఉండాలి. నీకు నా ఫ్యామిలీ గురించి తెలుసు కదా. మా ఇంటికి కాబోయే కోడలికి ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉండాలి, మంచి మంచి క్వాలిఫికేషన్స్ ఉండాలి, నాకు అన్ని విధాలుగా హెల్ప్ అయ్యే విధంగా ఉండాలి. నువ్వేం చేయగలవు? ఆఫ్టర్ ఆల్ అసిస్టెంట్ వస్తారా? నో రిషి, నేను చేయగలను, నీకు అన్ని విధాలా హెల్ప్ చేస్తాను. No, you can't. నీలో అన్ని నెగిటివ్సే ఉన్నాయి. నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను? నేను ఇంటికి తీసుకెళ్ళి మా ఫ్యామిలీకి ఏమని ఇంట్రడ్యూస్ చేయను? ఒకవేళ నన్ను పెళ్లి చేసుకుని నీ తలరాత మార్చుకుందామని చూస్తున్నావేమో, కానీ సారీ గర్ల్, నువ్వు చాలా రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నావు. ఇలా చాలా చీప్గా హార్ష్గా మాట్లాడతాడు, జాలి అన్నది చూపించడు. కానీ నీకోసం ఒక హెల్ప్ చేయగలను అనేసి కొంచెం స్మైల్ ఇస్తూ పాకెట్లో నుంచి వాలెట్ తీస్తాడు. ఒక కార్డు ఇచ్చి, ఇది నాదే, తీసుకో. మిగతా అమ్మాయిల్ని నన్ను డిఫరెంట్గా ఎందుకు చూసావనే మాట నీ నోటంట రాకూడదు. ఈ కార్డ్ ఇప్పటి నుంచి నీదే. ఇది తీసుకుని జరిగిందంతా ఒక డ్రీమ్ అని మర్చిపో. ఇది ఒక లైఫ్ లెసన్ అనేసి మూవ్ ఆన్ అయిపో. అండ్ వన్ మోర్ థింగ్, అనవసరంగా మీడియాని రెచ్చగొట్టడం, పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం, ఇలాంటి హెడేక్స్ అన్నీ పెట్టుకోకు. నీకు బాగానే తెలుసు నేను ఇలాంటివి ఎలా హ్యాండిల్ చేయగలను. ఈ 2 మంత్స్లో నువ్వు నన్ను ఒక్క సైడే చూసావు, నా సెకండ్ ఫేస్ చూడలేదు. నేను ఆ రిషిలా మారాను అనుకో, నువ్వు ఒక్క క్షణం కూడా నా ముందర నిల్చోలేవు. నేను ఎంత డేంజరస్ అంటే నీ డ్రీమ్లో కూడా భయపడతావు. Okay, now you can leave అనేసి తన ఫింగర్ని డోర్ వైపు చూపిస్తాడు. వసు ఇంకా ఫుల్ వీక్ అయిపోతుంది. ఏ క్షణాన్నైనా సరే పడిపోతుందేమో అన్నంత టైర్డ్గా ఉంటుంది. నెమ్మదిగా అక్కడి నుంచి లేచి నిల్చుని తన చేతిలో ఉన్న కార్డ్ని గట్టిగా పట్టుకుని స్లోగా నడుచుకుంటూ వెళ్తుంది. అలాగే ఇంకా లైఫ్లెస్గా స్టెప్స్ దిగి అక్కడ నుంచి కన్నీళ్ళు తుడుచుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తుంది. అలా పరిగెడుతున్నప్పుడు ఏంజల్ని గుద్దేస్తుంది, చూసుకోదు, సారీ సారీ అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంజల్ పక్కనే స్నేహ కూడా ఉంటుంది. ఈ పిల్లకి ఏమైంది చూసుకోదా అనేసి అనాయింగ్గా అంటూ ఉంటుంది ఏంజల్. ఏంజల్ ఇలా తన క్యాబిన్లోకి వెళ్ళగానే స్నేహ పరిగెట్టడం మొదలెడుతుంది వసు వెనకాల. వసు ఎవరికి కనిపించని ప్లేస్లోకి వెళ్ళి ఫుల్ ఏడుస్తూ ఉంటుంది. స్నేహ చాలా ట్రై చేస్తుంది తనతో మాట్లాడడానికి, కానీ వసు ఏం మాట్లాడదు, అలా ఏడుస్తూనే ఉంటుంది.
స్నేహకి భయమేసి దియాకి కాల్ చేస్తుంది. హలో దియా. ఏంటి స్నేహ ఈ టైంలో కాల్ చేసావు? ఆ హిట్లర్ క్యాబిన్లోనే ఉన్నాడు, నేను ఫోన్ మాట్లాడడం చూస్తే చంపేస్తాడు అంటూ స్లోగా మాట్లాడుతుంది. దియా it's urgent, నువ్వు త్వరగా రా, వసుకి ఏమైందో అర్థం కావట్లేదు, ఏం చెప్పట్లేదు, ఫుల్గా ఏడుస్తూ ఉంది. వాట్, ఏమైంది, ఎక్కడున్నారు మీరు? HR department fire exit steps దగ్గర, నువ్వు త్వరగా ఈ ఫ్లోర్కి రా, HR department back సైడ్కి రా అనేసి ఫోన్ పెట్టేస్తుంది. వసు బంగారం ఏమైంది చెప్పరా, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ వసుని గట్టిగా హగ్ చేసేసుకుని దియా కూడా ఏడవడం స్టార్ట్ చేసేస్తుంది తన బాధను చూడలేక. వసు ప్లీజ్ చెప్పరా, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే మేము తట్టుకోలేమురా, మాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది, ప్లీజ్ ఏం జరిగిందో చెప్పు. రిషి సార్ ఏమైనా నిన్ను తిట్టారా? అతను ఏం పట్టించుకోకు, వదిలే అనేసి స్నేహ అంటుంది. ఆ తర్వాత వసు చేతిలో కార్డ్ చూసి ఏంటిది అంటుంది. రిషి క్రెడిట్ కార్డ్. తన కార్డ్ పట్టుకుని నువ్వెందుకు తిరుగుతున్నావు? ఇది నా ప్రైస్ దియా, తను నాకు నా బాడీకి ఇచ్చిన వాల్యూ. What the, తనకి ఎంత ధైర్యం ఉంటే నిన్ను తనతో రమ్మంటాడా? ఉండు చెప్తా. నో దియా, నేను ఆల్రెడీ తనతో అది చేశాను. అది విని కొద్దిసేపు సైలెంట్గా అయిపోతారు అందరూని. వసు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అసలు ఒక్కటి కూడా అర్థం కావట్లేదు, కొంచెం క్లియర్గా చెప్తావా అని సీరియస్గా అడుగుతుంది. వసు ఫస్ట్ నుంచి జరిగిందంతా టిల్ ఛాలెంజ్ వరకు ఇప్పటి వరకు జరిగింది మొత్తం చెప్తుంది. వసు నీకేమైనా పిచ్చా, నీకా రిషి గురించి మొత్తం తెలుసు కూడా ఇలా అంటూ స్నేహ ఆగిపోతుంది. వసు నీకు లాస్ట్ టైం జరిగింది ఎందుకు మర్చిపోయావు? ఆల్రెడీ ఒకడు నిన్ను చీట్ చేశాడు, అప్పుడే నువ్వు లోపల లోపల ఎంత కుమిలిపోయావో మర్చిపోయావా? ఇప్పుడు సేమ్ అదే తప్పు మళ్ళీ రిపీట్ చేసావు అంటూ దియా తిడుతుంది. వసు ఒకసారి నువ్వు తనతో నెమ్మదిగా చెప్పి చూడాల్సింది, తన రెస్పాండ్ ఎలా ఉంటుందో అనేసి స్నేహ అంటుంది. తనకి ఇదంతా ఒక ఆటలా అనిపిస్తుంది, ఇదంతా ఒక డ్రీమ్ అనుకుని మర్చిపోమంటున్నాడు. నేను తనకి బోర్ కొట్టేశానంట, నేను వద్దంట, మనీ లేదు, స్టేటస్ లేదు, ఒక మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, నీలాంటి అమ్మాయిని నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయను. ఇప్పుడు ఏం చేద్దాం వాసు, తన మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామా? మీడియా అయితే అతన్ని అస్సలు వదిలిపెట్టదు అని దియా అంటుంది. ఇప్పుడు మనం అది కూడా చేయలేం దియా, అది మనకే రిస్క్. నాకు ఇప్పుడు తన ఫేస్ కూడా చూడాలని లేదు, తన నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి ఇదంతా మర్చిపోవాలని ఉంది. నేను ఇప్పుడు కూడా తన పక్కనే ఉంటే ఇదంతా నన్ను వెంటాడుతూ ఉంటుంది. కానీ ఎలా వసు, ఆ బాండ్ సంగతి ఏంటి? ఇక్కడ కాబట్టి నేనేదో విధంగా మేనేజ్ చేసా, ఆ ఫేక్ సర్టిఫికెట్స్తో బయట జాబ్ కొట్టడం ఎలా అని స్నేహ అంటుంది. So what Sneha, fake certificates అయితే ఏంటి, మనం ఈ కంపెనీకి బెస్ట్ ఇచ్చాం, మనకి టాలెంట్ ఉంది. వసు ఇలా అంటున్నానని ఏమనుకోకు, నువ్వు ముందు చెప్పావు కదా రిషిత్ తను ఎవరితో అన్నా పడుకుంటే ఆ అమ్మాయి ఏమడిగినా చేస్తాడు ఇస్తాడు అనేసి. నువ్వు ముందెళ్ళి ఈ కార్డ్ని వాడి మొహాన పడే, ఆ బాండ్ని క్యాన్సిల్ చేసి నీకు ఏ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లోనో మంచి జాబ్ ఇప్పించమని అడుగు. అప్పుడు నీకు ఒక మంచి జాబు ఉంటుంది, తన మొహం చూడాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ స్లీపింగ్ విషయం అంటావా, కొన్నాళ్ళకి అదే నెమ్మదిగా మర్చిపోతావు అని దియా చెప్తుంది. Okay bye bye, see you.